హాయ్ అండి, welcome to Sirivenkatyohith4 YouTube channel. ఈరోజు మన ఛానల్ ఒక స్మాల్ టాపిక్ గురించి చెప్పుకుంటున్నామండి. అదేం లేదు, జస్ట్ ఒక ఎగ్ అండి. ఎగ్ ఉంది కదా, ఎగ్ తీసుకుంటే
మంచి ఎనర్జీ ప్రొడక్షన్ అని చెప్పుకోవచ్చండి. ఒక ఎగ్ తీసుకుంటే మంచి ఎనర్జీ ఉంటుంది. అలాగే ప్రోటీన్స్ అన్నీ గుడ్ ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే వైటమిన్స్, మినరల్స్ అన్నీ ఎగ్లో చక్కగా పుష్కలంగా ఉంటాయండి. ఇంకా ఎగ్స్ తీసుకోవటం మూలంగా మనకి ఎన్నో boiled egg, especially boiled egg తీసుకోవటం మూలంగా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. పుష్కలంగా ఉంటాయండి. అన్ని వైటమిన్స్, మినరల్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి. అలాగే మెనీ ఆఫ్ న్యూట్రిషన్స్ ఉంటాయి. ఒక్క ఎగ్ కంటైన్స్, ఒక్క ఎగ్లో one egg contains vitamins, minerals, fats, vitamin A, D, E, K, proteins, good fats, sodium, calcium, phosphorus. ఇంకా హెయిర్కి అయితే చాలా మంచిదండి. బయోటిన్ అనేది ఉంటుంది. బయోటిన్ అనేది ఉండటం మూలంగా ఎగ్లో హెయిర్ థిక్గా, స్ట్రాంగ్గా, హెల్దీగా పెరుగుతుందండి. సో హెయిర్కి ఎగ్ ఒక సూపర్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. <laughs> అలాగే మంచి హై క్వాలిటీ ప్రోటీన్స్ ఉంటాయండి. హై క్వాలిటీ ప్రోటీన్స్ ఉంటాయి. వైటమిన్ ఏ, ఈ, బయోటిన్, ఇంకా potassium, phosphorus, iron, zinc, magnesium ఉంటాయండి. చాలా మంచిదండి ఎగ్ తీసుకోవటం మూలంగా హెయిర్కి అయితే చాలా మంచిది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా మనకి నార్మల్ ఎగ్సే దొరుకుతాయి. మామూలుగా నాటుగుడ్డు దొరికే వాళ్ళు తీసుకోండి, చాలా మంచిది హెల్త్కి, ఇంకా మంచిదండి నాటుగుడ్డు అయితే. అది న్యాచురల్గా వస్తుంది. మెడిసిన్స్, ఇంజెక్షన్స్ అలా ఏమీ లేకుండా న్యాచురల్గా వస్తుంది కనుక నాటుగుడ్డు చాలా హెల్దీ అండి. దొరికితే మాత్రం ఖచ్చితంగా నాటుగుడ్డుని ప్రిఫర్ చేసేసుకోండి. ఇంకా ఒక ఎగ్ తీసుకోవటం మూలంగా డైలీ ఒక ఎగ్ తీసుకోండి, మనం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఒక్క ఎగ్ తీసుకోవటం మూలంగా మజిల్స్ అనేవి మంచిగా డైలీ తీసుకోవటం మూలంగా మజిల్స్ కూడా స్ట్రాంగ్గా అవుతాయి. బ్రెయిన్ కూడా హెల్దీగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు. ఎక్కువగా ఎగ్స్ తీసుకోవటం మూలంగా హెల్దీగా ఉంటారు, మనం బలంగా కూడా తయారవుతాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్స్ ఏంటో చూసేద్దామా? అవిగోండి, 4 ఎగ్స్ తీసుకున్నాను నేను. ఎగ్స్తో మనం బాయిల్డ్ ఎగ్స్తో కూడా రకరకాల ఐటమ్స్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అవిగోండి 4 ఎగ్స్, మేము 4 మెంబర్స్ ఉంటాం కదా, పిల్లలిద్దరు మేమిద్దరం. సో 4 ఎగ్స్ తీసేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఉంటే ఒక ఎగ్ ఎక్స్ట్రానే వేసుకోవచ్చు, వేసుకునేదాన్ని, కానీ లేవు. సో అలా 4 తీసుకుని చక్కగా బాయిల్ చేసేసుకున్నామండి. ఎగ్స్ అన్నీ బాయిల్ చేసేసుకుందామా? బాయిల్ అయిన తర్వాత మనం రకరకాల ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. ఎగ్స్ తినటం మూలంగా బాయిల్డ్ ఎగ్ ఎస్పెషల్లీ చాలా మంచిది. ఆ బాయిల్డ్ ఎగ్స్తోనే మనం చక్కగా ప్రిపరేషన్స్ అన్నీ చేసేసుకోవచ్చు. చాలామంది చాలా వెరైటీస్ అన్నీ చేస్తూ ఉంటారు. నేను అలా బాయిల్డ్ ఎగ్ తీసుకుని బాయిల్ చేసి జస్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని అలా పక్కన పెట్టుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని చక్కగా అలా పక్కన పక్కన పెట్టాను. అది ఆ తర్వాత అది చూడండి, బాయిల్డ్ ఎగ్ చక్కగా బాయిల్ అయిపోయింది. <laughs> ఎంత బాగుందో కదండి. అలా వేడి వేడి మీద కూడా తింటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ ఎగ్స్ ఉడకబెడితే నాకు వట్టిగా ఎగ్, బాయిల్డ్ ఎగ్ వేడివేడిగా తినటం చాలా ఇష్టం అండి. <laughs> వెంటనే వెళ్ళి ఫస్ట్ బాయిల్డ్ ఎగ్ కర్రీలో వద్దమ్మా విడిగానే తింటానని చెప్పి నేను అలా విడిగానే తినేసాను. అదిగుంటే ఒక ప్యాన్లో ఆయిల్ వేసి చక్కగా వేడైన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఈ బాయిల్డ్ ఎగ్ పీసెస్ అందులో వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి బాగా డీప్ ఫ్రై, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ ఎల్లో పార్ట్ కూడా చిన్న పీసెస్ కట్ చేసి ఇందులో వేసేసుకోవటమేనండి. చాలా రుచికరమైన టేస్టీ ఫుడ్ రెడీ అయిపోతుందండి. ఇవి బాయిల్ అయిపోయిన తర్వాత మనకి కర్రీలాగా కావాలంటే కూడా బాయిల్ చేసి పక్కన పెట్టుకుని తర్వాత ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి వేయించుకుని జస్ట్ అలా కలుపుకోవడానికి కర్రీలాగా ఉంటుంది, ఎలా అయితే ఫ్రై లాగా ఉంటుంది. మనకు ఎలా నచ్చితే అలా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఎలా నచ్చింది, మీకు నచ్చినట్లు మీరు చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. బాయ్, టాటా.